రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన అవినీతికి సంబంధించి పూర్తిగా విచారణను లాజికల్ కంక్లూజన్ తీసుకెళ్తుందా, జస్ట్ స్టార్ట్ చేసి వదిలేస్తుందా? ఎందుకంటే ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ జరుగుతుంది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద ప్రభుత్వం వర్కౌట్ చేస్తుంది అనేది ఒక సమాచారం మనకు ఉంటుంది. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, the construction ఏజెన్సీగా పనిచేసిన ఎల్ఎన్టీ మాకు డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ ఆల్రెడీ అయిపోయింది, మీరు కనుక ఖర్చు భరిస్తే మేము ముందుకు వస్తామని చెప్పి అసలు మేడిగడ్డ తట్టుకుంటుందా వరద ప్రవాహం వస్తే అనే క్వశ్చన్ రైజ్ చేసింది. సో వాళ్ళు తిన్నారా లేదా అనేది పక్కకు పెడితే, గత ప్రభుత్వంలో వాళ్ళు తిన్నారా లేదా అనే దాన్ని పక్కన పెడితే, చేయాల్సిన పని చేయాల్సిన విధంగా చేయలేదు అనేది అయితే ఎల్ఎన్టీ ప్రభుత్వానికి ఇచ్చిన సమాధానంలో ఆర్ వాళ్ళకి రాసిన లేఖల్లో కొంత స్పష్టమవుతుంది. గతంలోనే మిషన్ భగీరథ ట్యాంకులకి రంగులు వేస్తున్నప్పుడు, కడుతున్నప్పుడు, పైప్ లైన్లు వేస్తున్నప్పుడు చాలామంది అన్నది ఏమిటంటే, కేవలం బీఆర్ఎస్ వచ్చిన తర్వాత మాత్రమే నీళ్లు తాగడం కాదు, అంతకు ముందు కూడా నీళ్లు తాగారు జనాలు. ఎటు చేయడంటే గ్రిడ్ కనెక్టివిటీ లేకపోవచ్చు, కానీ అక్కడ ట్యాంకులు ఉన్నాయి, లోకల్గా బోర్సో ఇంకో సోర్సో ఉంది, దాని ద్వారా నీళ్ళు ఇచ్చారు అని చెప్పి చెప్పుకొచ్చారు. That is fact. అంతకు ముందు కూడా అందరూ నీళ్లు తాగారు. కాంగ్రెస్ కేవలం బీఆర్ఎస్ వచ్చిన తర్వాత మాత్రం నీళ్లు తాగడం మొదలెట్టలేదు. అయితే బీఆర్ఎస్ ఏం చేసిందంటే ట్యాంకులు వాటి కనెక్టివిటీ మొత్తం వీటన్నిటి చేసి సెంటర్ ఒక గ్రిడ్ ఏర్పాటు చేసి తద్వారా నీళ్ళు ఇస్తున్నాం అని, ఓకే ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం, what it is. అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా వీళ్ళకి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఇది జల్ జీవన్ మిషన్ కింద కొంత ఇచ్చారు. అండ్ తెలంగాణ గవర్నమెంట్ అంతకుముందు ఎంత క్లెయిమ్ చేసుకున్నా we are the first అని, but it's not the first. Gujarat is the first state where it was implemented and officers from previous BRS government has visited there and took one or two lessons from them. So okay right, వాళ్ళకన్నా వీళ్ళు ఇక్కడ లోకల్గా వీళ్ళు ఎక్కువ ప్రచారం చేసుకున్నారు, అదే మనకు తెలుసు కనుక మనం దాని గురించి మాట్లాడుకుంటాం. కానీ ఎస్, అయితే పాత ట్యాంకులకే రంగులు వేసారు, కొన్ని చోట్ల అసలు పైప్ లైన్స్ వేయలేదు, ఇవన్నీ ఆరోపణలు గతంలో ఉన్నా అప్పుడు కంప్లైంట్ చేయడానికి ఎవరు ఎందుకు ముందుకు రాలేదంటే అధికారంలో ఉన్నది ఆ ప్రభుత్వం, వాళ్ళే చేశారు. సో వాళ్ళు చేసిన మీరు చేసిన తప్పు మీద మీకే కంప్లైంట్ ఇవ్వడానికి కుదరదు కనుక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఇదవుతుంది. సో రైట్, ఇప్పుడు దీంట్లో వీళ్ళు అంటుంది ఏమిటి, ఓకే ఈరోజు పేపర్లో వచ్చిన వార్తలు ఉంటే 7,000 కోట్లు అవుతుంది. అదే 7,000 కోట్ల, 1,000 కోట్ల, 5,000 కోట్ల మనకి తెలియదు. కానీ ఖచ్చితంగా అవసరం లేని చోట కూడా పైప్ లైన్స్ వేసారను అది వేసినట్టు సృష్టించారు. రెండు రకాలు, అవసరం లేని చోట వేయడం ఒకటి, వేసినట్టు బిల్లులు తయారు చేయడం ఒకటి. రెండిట్లో ఏది జరిగినా అది కూడా అవినీతి. అయితే గతంలో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కొంత అవినీతి జరిగింది, దాని మీద ప్రభుత్వ ఏది కాంగ్రెస్ నాయకులు నిలదీస్తాము, జైలుకు పంపుతాము అని చెప్పిన ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ మంత్రులు కానీ పక్క పక్క I mean ఆ విషయాన్ని పక్కనెట్టేశారు. For the reasons they only know. అంటే అయితే వాళ్ళకి తెలియాలి, లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ నాయకులు తెలియాలి, మిగిలిన వాళ్ళకి తెలియదు. ఇప్పుడు కూడా ఆరోపణలు బీఆర్ఎస్ నాయకత్వం వరకు ఇంకా వెళ్ళలేదు, కానీ క్రమంగా అటు వెళ్తాయి. ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించి ఆరోపణలు అనేది are pointing out chief minister former chief minister K Chandrashekar Rao. ఇప్పుడు కూడా మిషన్ భగీరథ రాగానే క్రమంగా ఇది ఎవరు పాయింట్అవుట్ చేస్తుందంటే గతంలో దీనిని భుజాల మీకు ఎత్తుకుని కేటీ రామారావు వైపు, మాజీ మంత్రి సిరిసిల్ల ఆయన వైపు చూపిస్తే వీళ్ళని. సో ఇది ఎట్లా జరుగుతుంది, ఏమిటి, ఎవరికి ఎక్కడ వరకు వెళ్తుందో తెలియదు. కానీ ప్రభుత్వం కనుక సీరియస్గా దీన్ని లాజికల్ కన్క్లూజన్ తీసుకెళ్తే కొంతమంది అయినా ఊచలు లెక్క పెడతారు. ఆ ఊచలు లెక్క పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఓకే, we don't know. అది ఎవరైనా తప్పించుకోవచ్చు, ఎవరైనా దాంట్లో పడవచ్చు, depending on the situations. So let us see, but let us hope that all these investigations will go to a logical conclusion where those who become part of the corruption may be behind bars. Avadhani.